హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి చాలా దగ్గరలో మొత్తం 360 గజాల ఈస్ట్ ఫేసింగ్ డాబా ఇల్లు చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో, సో మంచి ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఈ బిల్డింగ్ అండి. సో బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే, ఆల్మోస్ట్ కట్టి 18 ఇయర్స్ అయిపోయిందండి. సో రెనోవేషన్ చేయించుకుంటే అంతా బాగానే ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా వచ్చిందండి ఇంటి లోపలే. కొలతల పరంగా కూడా చాలా బాగుంది. ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి సో అందరికి కూడా సూట్ అవుతుందండి. సో ఫేసింగ్ పరంగా కూడా అందరికీ మంచి ప్రయారిటీ ఉన్న ప్రాపర్టీ. కొలతల పరంగా కూడా చాలా బాగుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 36 వెడల్పు 60 లోతు ఉండే 360 గజాల ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు కాబట్టి ఇంటి ముందు కూడా మీరు కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయినా కూడా ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఈ ప్రాపర్టీ మన గుంటూరు సిటీకి దగ్గరగా ఉండే పాండురంగ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. బీవీఆర్ కన్వెన్షన్ హాల్కి ఎదురు రోడ్లో ఉంటుంది. సో అమరావతి రోడ్డు కూడా ఎదురుగా ఉండే మెయిన్ లొకేషన్ అనమాట ఇది. పాండురంగ నగర్ అనేది చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. సో ఇక్కడ మీరు చూడవచ్చు, చాలా బాగుంది హౌస్ అంతా కూడా చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీకి ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే తీసుకోవడానికి ట్రై చేయండి. సో దీన్ని మీరు ఓన్గా ఉండడానికి కానీ లేదా రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఆగ్నేయంలో మెట్లు, ఈస్ట్ ఎంట్రన్స్. సో ఇది పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి, రెంట్లకి ఇవ్వడానికి చాలా బాగుంటుంది. చుట్టూ కూడా compound wall, municipal water, underground drainage, ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలు ఉన్న ఒక అందమైన డాబా ఇల్లు అండి. సో ఈ వీడియో నచ్చి ఈ ప్రాపర్టీ మీరు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి ఒక రోజు ముందుగా మాకు తెలియజేయండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 1,37,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మనం ఈ ఫ్లెక్సిబుల్గా ఉంది కాబట్టి తగ్గించడానికి అవకాశం ఉంది. సో తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, మనకి అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా.
ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా యాడ్ నెంబర్ తెలియజేసి ఆ ప్రాపర్టీని చూడడానికి ట్రై చేయండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.